అందరికీ నమస్కారం రేపు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు నుంచి జూన్ ఆరనే తేదీ వరకు వన్ ఫోర్ సెక్షన్ అమలు ఉంది నెల్లూరు జిల్లా పోలీస్ తరఫు నుంచి మన ప్రజలకి మనవి ఎవరు అనవసరంగా బయట తిరగండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉంది కాబట్టి అన్ని పోలీస్ పికెట్స్ ఉన్నారు మొబైల్ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది సో ఎవరైనా ఈ అన్లాఫుల్ అసెంబ్లీగా గ్యాదర్ అయితే డెఫినెట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అలాగే హోటల్ చెకింగ్ లాడ్జెస్ట్ చెకింగ్ కూడా జరుగుతుంది సో దీని సందర్భంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది సో ఎవరైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్లో పాల్పడితే ఎస్పెషలీ విత్ రిగార్డ్ కౌంటింగ్ ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ వ్యతిరేకంగా గ్యాదర్ అవ్వడం ఎస్పెషలీ కౌంటింగ్ సెంటర్ దగ్గర సో వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు తీసుకుంటాము సో నెల్లూరు జిల్లా పోలీస్ తరఫు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి ఈరోజు నుంచి ఆరనే తేదీ వరకు దయచేసి ఎవరూ అన్న అన్నెసరీగా అనవసరంగా ఒక గ్యాదరింగ్ లాగా బయట రాకండి ఓరల్స్ దిల్ బి సమ్ క్రిమినల్ లయబిలిటీ పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించండి సో దట్ ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా మాకు పీస్ఫుల్గా నెల్లూరు జిల్లాలో మేము పూర్తి చేస్తాం